హాయ్ అండి, welcome to Leela creations. నేను మీ లీలావతి. ఈరోజైతే మిషన్ మీద ఒక సింపుల్ వర్క్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది, చాలా సింపుల్ డిజైన్ అని చెప్పొచ్చు. ఇదైతే మ్యాంగో బూటీస్తో వచ్చింది వర్క్ డిజైన్. కస్టమరే సెలెక్ట్ చేసుకున్నారు. క్యాట్లాగ్లో డిజైన్ అయితే కాదండి ఇది, ఆల్రెడీ నాకు మిషన్తో పాటే వచ్చింది డిజైన్, ఆ డిజైన్ అనమాట. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదైతే శారీలో బ్లౌజేనండి, అది బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది. మ్యాంగో బూటీస్ ఇస్తుంది ఇప్పుడు మిషను. ఆ మధ్య ఖాళీలోనేమో శారీ కలర్ ఇవ్వాలన్నమాట. ఆ ఖాళీలలో శారీ కలర్ లీవ్స్ లాగా వస్తాయి, లీఫ్ బంచ్ లాగా వచ్చిందనమాట. అదేంటంటే శారీ చూపించడానికి కూడా మీకు వీడియో తీయలేదు ఫ్రెండ్స్, కస్టమర్ వచ్చేసారు హడావుడిగా ఏంటో. ఆ రోజు నేను వాళ్ళకి శారీ ఫాల్ వాళ్ళే వేసుకుంటామన్నారని నేను బ్లౌజ్ వరకు తీసుకొని శారీ వాళ్ళకి పంపించేశాను. శారీ ఏం కలర్ వచ్చిందంటే లైట్ క్రీమ్ కలరు, లేకపోతే అది బిస్కెట్ కలర్లా ఉంది ఫ్రెండ్స్. అది కూడా చూడండి, బ్యాక్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆ మధ్యలో బంచ్ కలర్ శారీ అనమాట. దానికి పింక్ కలర్, పింక్ కాదులేండి, బార్డర్ వచ్చేటప్పటికి కాపర్ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళు పింక్ కలర్ ఇచ్చి బ్లౌజ్ కూడా పింక్ కలర్ ఇచ్చాడనమాట. ఆల్రెడీ శారీలో బ్లౌజ్ ఇది చూడండి. సిల్వర్ తీసుకున్నాను నేను, శారీ కలర్ తీసుకున్నాను. ఆ కాపర్ కలర్ ఏమో అవుట్లైన్ ఇచ్చేసాను, బూటీస్ కూడా ఇచ్చేసాను కాపరు. చాలా బాగుంది ఫ్రెండ్స్, సింపుల్ డిజైన్ అనమాట. సింపుల్ సూపర్ డిజైన్ అని చెప్పొచ్చు. ఇది చాలా నైస్గా ఉంది. ఇవేమో మగ్గం బూటీస్ అండి, మగ్గం బూటీస్ అండి, చాలా బాగుంది. బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. సింపుల్ డిజైన్ అని చెప్పొచ్చు అండి. ఇది మాత్రం సింపుల్గా సూపర్ లుక్ వచ్చిందండి. ఫ్రంట్ కూడా కంప్లీట్ అయింది చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ కూడా అయిపోయింది. హ్యాండ్స్ ఇవ్వాలండి నేను, ఇంకా క్లాత్ మార్చుకొని హ్యాండ్స్ పెట్టేస్తే హ్యాండ్స్కి కూడా సేమ్ బార్డర్ వచ్చేసి బూటీస్ ఇచ్చాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడటానికి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి అండి. చూడండి హ్యాండ్స్ టూ బార్డర్స్ వచ్చినాయండి బ్లౌజ్కి. పెద్ద బార్డర్ ఒకటి ఇచ్చాడు, చిన్న బార్డర్ ఒకటి ఇచ్చారనమాట. అయితే కస్టమర్ పెద్ద బార్డర్ మీద వర్క్ వద్దన్నారండి, చిన్న బార్డర్కే వర్క్ ఇవ్వమని చెప్పారు. అందుకని చిన్న బార్డరే తీసుకున్నాను నేను. ఆ చిన్న బార్డర్ కూడా స్టార్టింగ్ నుంచి ఇవ్వకుండా కొద్దిగా శారీ బార్డర్ వదిలేసి కొద్దిగా పైనుంచి ఇచ్చాను work. Silver colour sari colour తీసుకున్నాను, బాగుంది. బూటీస్ ఇచ్చానండి. అయితే ఇది హ్యాండ్ ఏంటంటే ఎల్బో హ్యాండ్ కాదు, ఇటు హాఫ్ హ్యాండ్ కాదు, మీడియం హ్యాండ్ అండి.
బార్డర్ ఇచ్చేసి బూటీస్ ఇచ్చేసాను. ఆ బూటీస్ మొత్తం నేను కుందన్స్ అంటించాలండి. స్టోన్స్ కుందన్స్ లాగా ఏమన్నా పెట్టాలి. అవి పెట్టి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయాక మీకు ఒక వీడియో చూయిద్దాం అనుకున్నా కానీ లేదండి, కస్టమర్ రావటం, ఈ బ్లౌజ్ నేను కుట్టేయటం, ఇచ్చేసేయటం కూడా అయిపోయింది. చూపించలేకపోయాను. శారీ చూపించలేకపోయాను మీకు, స్టిచ్ అయిపోయినాక బ్లౌజ్ చూపించలేకపోయాను ఫ్రెండ్స్. ఓన్లీ వర్క్ వరకే వీడియో తీశాను. సింపుల్గా ఉంది friends. Please subscribe. Thank you friends.